నా దమ్ముల అనుబంధం. ఏం తోలుతున్నారు ఆటో మీరు? పెద్ద సీనియర్ డ్రైవర్ కూడా తోలడరా వరదడు తోలేట.
అది కదా
రే వరదా, ఏరా నువ్వు మేనేజరా ఆటో డ్రైవరా?
ప్రస్తుతానికి ఆటో డ్రైవర్.
నేను కూడా తోవాలి కదరా ఈ మారే. అమ్మో అబ్బా అబ్బా అబ్బా. అవును వరద, ఫస్ట్ ఎప్పుడు నేర్చుకున్నావు ఆటో? ఎవరు ఇచ్చింది మొత్తానికి నీకు ఆటో?
వాడు జరుగుతుంది.
నాకా ఫస్ట్ ఆటో ఇచ్చింది నేను పేపర్ వేసేటప్పుడు ఏజెంట్ వచ్చాడు ఆటో, చిన్న ఆటో.
ఎవరు బండి? నువ్వు భలే కష్టపడినావు కదా వరద పేపర్ వేసేటప్పుడా?
ఈ ఏరియా అంతా వేసినావా?
ఈడిదా రే వీడిదా, వీడికి ఏ వీడికి ఏమి కష్టం తెలియదు, వీడికి బ్రహ్మికే ఏమి తెలీదు.
బయట వేస్తారేం తెలియదు.
ఇప్పుడు ఎండకు తట్టుకోలేకుండా నా వల్ల బాబా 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 అంటాడు. ఏరా ఏరా బ్రహ్మి చూడు, వాడు మోకం ఎట్టపోయినా చూడు ఎండకే. ఏరా మరి బ్రహ్మి, ఒరే వరదా, వాడు వాడు మోకం చూపి చూపించమంటాడు. ఏంది వరదా? ఏరాడా
ఏరా
ఏరాడా ఏ ఏరాడా
ఇది ఘాటేస్తుంది.
ఏ ఏమిరా నీ అందాన్ని ఎవరైనా చూస్తారనే? ఏం వరదా లే బ్రహ్మయ్య, బ్రహ్మే మళ్ళా వరదా పేపర్ వేసేటప్పుడు నువ్వు తోలేవా?
ఎక్కు చెయ్యి.
పైకి ఎక్కిస్తే పొలం ఆ
పైకి ఎక్కియద్దు. ఏం వరదా? ఏ పైకి కపిల్ తీర్థం కలిపోతారా? పోయి రావాలంటే ఒక రౌండ్ వేసుకురాబండి.
అటు పోతుంది ఏమనుకుంటున్నావా?
దాన్నే పంగమాలి మంగళూడు పిల్లి బుచ్చు కూరినాడంట చూడు పెద్దవాళ్ళు సామెత. ఆడ చెప్తారు. ఏం వరదా మెల్లగా రై, ఏసీ దెబ్బతింటుంది.
ఏం కాదు, వదరా, వదలరా.
ఏం కదా అది వాడు వస్తూ.
వాడు వస్తే ఏమవుతుంది? హాస్పిటల్లో ఉండేదా?
ఇంకా డబ్బులు తీయలేదు.
నువ్వన్నా ఎత్తుకోపోయిందన్న హాస్పిటల్లో లేదు. అది ఓపెన్గా ఉంది కాబట్టి నిదానంగా వచ్చింది. దీనికేమే లక్షణంగా కూర్చో.
అబ్బా ఉడికిపోతా ఉందిరా బాబు.
సురక్ష హాస్పిటల్ వచ్చింది బా,
ఏం బా
ట్రీట్మెంట్ చేసిన హాస్పిటల్.
సార్ నువ్వేదో ఫ్యాన్ ఇసన కర్ర కావాలన్నావా? దేనికిరా ఇసన కర్ర ఏదో కావాలన్నావా?
గారు కాదు, పైపులో చూడి
అది కాదు బా, నేను లుంగి కట్టుకున్నాను మామ, ఇసన కర్ర ఒకటి కావాలన్నావా? ఏం వరదా?
ఆడుంటాయి రా పైపు
వరదా వాడు లుంగి కట్టుకున్నాను ఇసన కర్ర కావాలన్నాడు దేనికే?
ఎనప పైపులు ఉన్నాయి చూడు.
వేడి వేడి వేడి.
చిన్న పైపుకే ఏంది రే?
చిన్న పైపు కాదు, పెద్ద పైపులే కావాలి.
ఓ చిన్న పైపు కావాలా పెద్ద? అసలు అర్థం లేకుండా చెప్తాడు ఈడ. చిన్న పైపు ఏందో పెద్ద పైపు ఏందో. లీలామహల్ దగ్గర బ్రిడ్జి చూడరా రే, చూసినారు మీరా? ఏమరదా?
ఎలా ఉందా? నేను చంద్రబాబు నాయుడు సింగపూర్ చేస్తా ఉంటా, సింగపూర్ అయిపోయిందా?
ఏ నువ్వే ఒరే
ఏ
అరే చంద్రబాబు నాయుడు గురించి చెప్పినా అంటే వాడు వరదలు చంపేస్తాడు గుమ్మడ్రబ్బా.
చంద్రబాబు నాయుడు
ఏ అదర్తుంది, అదర్కుండా పెట్టుకో, సింగపూర్ అదిరిపోతా ఉంది.
సరే స్లోగా పదండి రా.
చంద్రబాబు నాయుడు అయిపోయింది, ఫ్లైఓవర్ స్టార్ట్ అయింది, అర్థమైందా?
అసలు చంద్రబాబు నాయుడు
సరే రాజకీయాలు వద్దురా.
వాడు కానీ
central government
అరే రాజకీయాలు వద్దుగానే
to avoid the traffic in Tirupati.
మళ్ళీ చెప్పరా నువ్వు ఆటో ఇంత పర్ఫెక్ట్గా ఆటో ఎట్ట తోలగలుగుతున్నావు చెప్పరా అంటే పేపర్ వేసేటప్పుడా?
పేపర్ వేసేటప్పుడు నేర్చుకున్నా.
Paper వేసేటప్పుడు ఒక గల్ల ఒక అమ్మాయి వచ్చి నువ్వు ఆటో అయినా తోలగాలి వాడిందంట.
కాదు కాదు, పేపర్ వేసే
అరే దీని అవ్వా ఇది ఇంత ఛాలెంజ్ చేసిందని చెప్పి పేపర్ వేసి ఆటో నేర్చుకొచ్చే వాళ్ళ ఇంటి ముందరే వేసిపోయింది.
అది కాదు, ఇప్పుడున్న మన సిచ్యువేషను
ఏంది అమ్మాయి చెప్పిందా?
కాదు మా అప్పుడున్న మన సిచ్యువేషన్ ఏమి మన పరిస్థితి ఏమీ లేదు. ఏం చేస్తున్నావు? మనం రేపు ఆటో కొనుక్కున్నాం అనుకో, ఆటో కొనుక్కోవాలి నేర్చుకోవాలి కదా. నేర్చుకొని నేర్చుకున్నా.
ఏ చేయిరా ఈడు వాడు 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 చేయి పెట్టుకోడు చూడనా.
ఫోన్ పట్టుకోబోతున్నావు నువ్వు.
ఫోన్ ఆడ దొంగ కూడా పోతాను.
ఇంటికే డ్రాప్ చేయరే. సరే వరదా, ఎట్ట ఒకటో నేర్చుకున్నావు, పర్ఫెక్ట్ తోలుతున్నావు. All the best.
సరే ఆడ పెట్టు మా.